ఇగో ఇగో ఈయననే.
అది
నేను ఏం
నువ్వు ఏం మాట్లాడతావు నువ్వు? You respect and take respect.
ఎల్లవా.
I respect.
కొడతా ఉన్నాడు ఎప్పుడు.
ఎప్పుడు ఇట్లా చేస్తాడో ఒక ఈ YouTube లో పెట్టడానికి రాదు, ఏం రాదు, ఖాళీ మాట్లాడతాడు. ఇంత పొడుగు
సరదా, just for fun man.
ఇంత పొడుగు మాట్లాడతాడు, ఏముండదు ఆడ. అది
నేను ఏం మాట్లాడక ఈయన పెట్టమంటుండే పెడుతున్నాను మొత్తం.
ఈడు ఎసుంటాడు అంటే
ఇగో ఈయననే.
YouTube star.
Guys నేనైతే ఏం మాట్లాడా అసలు. ఇగో ఆయననే. నేను అసలుకి
కాదురా, నీ ఛానల్లో నువ్వు మాట్లాడకపోతే నేను మాట్లాడతాను. నీకు నవరానికి ఇంత
అరే నేనేం మాట్లాడినా
Emotional damage.
ఇగో నా వర్క్ నేను చేస్తుంటే కొంచెం పెట్టమంటుంటే పెడుతున్నాను.
ఈడు ఎసుంటాడు అంటే YouTube లో మా అందరికి సీనియర్ అంట, కానీ ఏముండదు ఆడ, అంత డొల్లా.
గాయస్ మనకు వచ్చేదాకా చేయాలి వీడియోస్. మనం ఇంకా ఏం చేస్తాం, టైం ఉన్నప్పుడు చేస్తున్నాం. అగో అన్న అయితే వర్క్ ఎప్పుడు ఆయన వర్క్.
నాకు వర్క్ ఉన్నా వర్క్ లేకపోయినా ఇది వ్యాపారం.
అమ్మో మామూలుగా చేస్తున్నాడు అన్న. అగో
బాగుందా? మన inspiration Brahmi sir the great.
అగో మా డాడీ చూడండి. నేనైతే ఇగో ఫ్రెండ్స్, నేనైతే మన వర్క్ ఇగో నాకైతే వీడియోస్ చేయడానికి టైం దొరకలేదు. నేను అందుకనే లైవ్ షార్ట్స్ చేస్తున్నా. లాంగ్ వీడియోస్ అంటే ఇగో ఇవన్నీ
వచ్చి ఏంటంటే కూర్చొని మొత్తం ట్రై చేస్తున్నాడు. ఇక టైం లేదంట. పొద్దుగాల 4 గంటలకు లేచి చేయరా అంటే పెద్ద కలెక్టర్ అయినా
అంట లేపుతా లేపుతా
ఎన్నిసార్లు లేవు అని చెప్తే లేవాడు. మా దాంట్లో నాకు టైమే లేదు.
వచ్చి లేపుతాను.
చిత్రాల మనసు నాది చిన్నగా పోతుంటా.
టైం సెన్స్ మనమే మారాలి ఫ్రెండ్స్, మనమే.
మనం కాదురా, నువ్వు మారాలి, నువ్వు మారాలిరా, నేను కాదు మారేది, నువ్వు మారాలి.
వాడుతుంటేనే బాగుంది. వాడు మారడు, మనం మారయ్యాడు. ఏం చేయాలి?
ఇదంతా ఏం లేదు ఫ్రెండ్స్, ఇదంతా డొల్లా. నా దగ్గర ఏం లేదు, మ్యాటరే లేదు అంతే.
ఫ్రెండ్స్ మనకు వచ్చేదాకా ప్రయత్నించాలి, లేకపోతే లేదు. అంతేగాని మనము ఫోన్ చేస్తే ఎట్లా కష్టమే కదా.
కోర్స్ కాదురా, పై కూడా చేయాలి.